పల్నాడు జిల్లా గురజాల టీడీపీ జనసేన బీజేపీ జెండాలతో హోరెత్తిన పిడుగురాళ్ల టు గురజాల రోడ్డు హోరెత్తిన టీడీపీ జనసేన బీజేపీ శాసనసభ అభ్యర్థి ఎరపతనేని నామినేషన్ పర్వం గురజాల మొత్తం ప్రజలతో నిండిపోయిన వైనం గురజాల నియోజకవర్గ ప్రజలను మరియు ప్రతి ఒక్క అక్క చెల్లి తమ్ముడు అన్న ఆశీస్సులు కోరిన ఎరపతనేని ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్న జనసేన టీడీపీ బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు ఎండను సైతం లెక్క చేయకుండా వచ్చిన జనానికి అభివందనం తెలిపినేని సుమారు యాభై వేల మందికి పైగా ఎరపతి నేని గారి మీద అభిమానంతో వచ్చిన ప్రజలు కిక్కిరిసిపోయిన గురజాల దాచేపల్లి పిడుగురాళ్ల పట్టణాలు అందుకే మీరందరూ కూడా మూడు పార్టీల కూటమి గట్టిగా పనిచేయండి వాళ్ళ దురాగతాలు చెప్పండి మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు చెప్పండి మీరు ఇరవై రోజులు పనిచేయండి రేపు గెలిచిన తర్వాత మేము ఐదు సంవత్సరాలు మీకోసం పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియకుంటూ మరి కూడా పెద్ద ఎత్తున మీ అందరికీ పేరున పేరు పూర్తి నమస్కారాలు ಧನ್ಯವಾದ ಸೈಕಿ ಮನ ಓಟು మన ಮನ ಓಟು ಸೈಕಿ ಮನ ಓಟು ಚಂದ್ರಬಾಬು ಗಾರಿ ನಾಯಕತ್ವ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಗಾರಿ ನಾಯಕ